వికలాంగుల సమస్యల పైన మన ఎమ్మెల్యే, కడప ఎమ్మెల్యే గారు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు, అలాగే వాళ్ళ భర్త శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ మీటింగ్కి హాజరు కావడం జరిగింది. మా ఏడీ గారు కూడా ఈ సభకు హాజరు కావడం జరిగింది. ప్రభుత్వ దృష్టికి వికలాంగుల హక్కుల పోరాట సమితి కొన్ని సమస్యలు ప్రభుత్వం మీద పెట్టడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చినాక నారా చంద్రబాబు నాయుడు గారు, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆ రోజున సత్తెనపల్లిలో, నేను కూడా అందులో దాదాపుగా 2000 మందితో 2019 లాస్ట్ మూమెంట్లో చంద్రబాబు నాయుడుతో మాట్లాడి దేశంలోనే రాష్ట్రాలలోనే కూడా ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో 6,000 పింఛను, 10,000 పింఛను, 15,000 పింఛను ఇచ్చిన ఘనత ఏదైతే ఉందో అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికే దక్కిందనేది మేము సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే వికలాంగుల సమస్యలు కడప జిల్లాకు సంబంధించి మేము రెడ్డమ్మ గారికి ఒకటే మాట చెప్పడం జరిగింది. వికలాంగులకు ఇళ్ల స్థలాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే చాలా వికలాంగులకు అద్దెలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో అడిగితే వెంటనే 6 నెలల లోపల ఫస్ట్ ప్రాధాన్యత వికలాంగులకే కేటాయిస్తాము, వికలాంగులకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు కట్టిస్తాం, బాధ్యత మేమే తీసుకుంటాం అనేది కూడా ఆమె చెప్పడం జరిగింది. అలాగే జిల్లాకు కాబట్టి, కడప టౌన్ కాబట్టి ఒక భవనాన్ని కూడా అడగడం జరిగింది. వికలాంగుల భవనం యాడన్నా పోవాలన్నా, మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలన్నా మేము ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నాం. దాదాపుగా ఇప్పుడు 300 మంది వికలాంగులు వస్తే ఇవాళ సరిపోక చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. అద్దెలు కట్టుకోలేక ఏదైనా కూడా వికలాంగులు ఎక్కడి నుంచి అద్దెలు కట్టుకునే విధంగా ఉంటుంది అనేసి మాకు స్థలం కేటాయించి ఒక భవనాన్ని కూడా ఏర్పాటు చేస్తామంటే శ్రీనివాసరెడ్డి గారు హామీ ఇచ్చాడు. దానికి వెంటనే సంవత్సరం లోపల ఖచ్చితంగా కట్టి మీకు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది ఆయన కూడా. అలాగే ప్రభుత్వం త్వరలోనే వికలాంగులకు మోటార్ స్కూటర్లు నియోజకవర్గానికి 10, అలాగే వికలాంగుల వివాహ ప్రోత్సాహ బహుమతి ఎవరైతే ఎంతమంది వికలాంగులు పెళ్లి చేసుకున్న వారికి ప్రోత్సాహ బహుమతి 1,50,000 రూపాయలు వెంటనే బడ్జెట్ కేటాయించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ట్రైసైకిళ్ళు పేద చాలా వికలాంగులు, నిరుపేద వికలాంగులు ఇంత వయసు పెరిగే కొద్దీ 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చే వయసులో మామూలు సైకిల్ తొక్కాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు బ్యాటరీ సైకిళ్ళు, స్కూటర్లు ఇవ్వాలనేది కూడా మేము ఏడీ గారి దృష్టికి అట్లాగే మన ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొని పోవడం జరిగింది. అలాగే వికలాంగులకు బ్లాక్ లాగ్ పోస్టులు అన్ని డిపార్ట్మెంట్లను పిలిపించి డిపార్ట్మెంట్ ద్వారా అన్ని డిపార్ట్మెంట్లో ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయో అవి వెంటనే భర్తీ చేయాలనేది కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఇట్లయితే ఉచితంగా సకలాంగాలు కూడా సిలిండర్లు ఇప్పుడు ఆల్రెడీగా దీపం పథకం కింద ఇవ్వడం జరిగింది. ఎవరికి? మహిళలకు. అలాగే వికలాంగుల కుటుంబాలకు కూడా, వికలాంగుల కొంతమందికి ration card, Aadhaar card gents కూడా ఉంటుంది, వాళ్ళకు కూడా వర్తించే విధంగా అమలు చేయాలనేది కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే చాలా సమస్యలు ఉన్నాయి. ఈ దృష్టి ఇవన్నీ వెంటనే 11 సమస్యల మీద ఆమెకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. వెంటనే ప్రభుత్వం రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడాల్సిన బాధ్యత ఆమె పైన ఉంది అనేది కూడా మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం. త్వరలోనే ఈ సమస్యలన్నీ సాల్వ్ చేసేదానికి మాన్యశ్రీ మందకృష్ణ ఆయన గారి ఆధ్వర్యంలో త్వరలోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసేదానికి మేమందరం కూడా వికలాంగుల కుల పోరాటానికి సిద్ధంగా ఉంటానికి వికలాంగుల కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని.
వికలాంగుల దినోత్సవం సందర్భంగా కడప నగరం వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ నందు వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు అన్నం చిన్నసుబ్బయ్య గారి ఆధ్వర్యంలో పేదలకు వస్త్రదానం, అదేవిధంగా అన్నదానం, ట్రైసైకిళ్ళు, వాళ్ళకైతే ఏదైతే సదుపాయాలు కావాలనో ఆ సదుపాయాలతో కూడా కేక్ కట్ చేసుకొని మరి ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ అనుబంధ సంఘాల తరఫున అందరినీ కూడా ఆహ్వానించుకొని పెద్ద ఎత్తున విజయోత్సవ సభగా ఒక సభను జరుపుకొని ఆ సభకు ముఖ్య అతిథులుగా కడప నగరం మరి ఎమ్మెల్యే శాసనసభ్యులు రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారిని, అదేవిధంగా వాళ్ళ భర్త శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఆహ్వానించి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఏడీ గారిని కూడా ఆహ్వానించి వాళ్ళకైతే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వము 11 అంశాలపైన కూడా పూర్తిగా సమగ్రంగా చర్చించి ఖచ్చితంగా మాకు చదువుతో పని లేకుండా మోటార్ సైకిళ్ళు అన్నీ కూడా పర్సంటేజ్ ప్రకారం వికలాంగులకు అందజేయాలని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. అదేవిధంగా వికలాంగులు ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నా కూడా వందల నుంచి వేల ఖర్చులు, వేల వేల రూపాయల్లో ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి మాకు ఖచ్చితంగా అందరి మాదిరి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎట్లయితే భవనాలు కేటాయించారో మాకు కూడా వికలాంగులకు కూడా ఒక భవనాన్ని కేటాయిస్తే మా కార్యక్రమాలు కూడా మేము ఆ భవనంలో ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి సుదీర్ఘంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ అన్నిటిపైన కూడా ఎమ్మెల్యే గారు స్పందించి ఈ అంశాలను కూడా మేము తొందరలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోతాం. తీసుకుపోయిన తర్వాత మీరు అడిగినటువంటి అంశాలపైన కూడా మేము కూడా మాట్లాడతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నిటి కూడా మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి తెలియజేస్తాం. అవసరమైతే ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్కి అండగా ఉంటుందని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, నా పేరు మాతయ్య మాదిగా, ఎంఎస్పి జిల్లా అధికార ప్రతినిధి.
స్వామి, రెండు కాళ్ళు కావాలి.
చిట్టి పిల్లకాయలు ఎత్తుకోలే.
నీకుంది.
పోదురంగా మళ్ళా లోపలికి.
మల్లాడికి లో మన ఎక్కమ్మ ఇంటికాడికి వద్దామా? మల్లాడికి నువ్వు.